తోటి జనసేన పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్ సింగలూరు శాంతి ప్రసాద్ గారు ఉన్నారు. శాంతి ప్రసాద్ గారితో మాట్లాడదాం. శాంతి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ సార్.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో ఉన్న సోదరులకు చూస్తున్న వీక్షకులకు నమస్కారం.
మొత్తానికి నిన్న చర్చలో చర్చలు ఫలించాయా లేదా ఇరవై ఐదు సీట్లకి పరిమితం అయిపోయిందంటూ రకరకాల విమర్శలు, రకరకాల ప్రచారాలు సాగుతూ ఉన్నాయి.
మా సోదరు చర్చలు ఫలప్రదమైతే నిన్నే వాడు ప్రెస్ మీట్ పెట్టి బయట చెప్పేవాళ్ళు కదండి. ఇప్పుడు మా సోదరుడు ఆధార ఆరాట పడతాడు కదా, తిరుగుతాడు. మరి అటువంటి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం నేను అర్ధరాత్రి అయినా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాళ్ళు కదా. ఇంకా కొనసాగుతున్నాయి కాబట్టి అవి బయట పెట్టలేదు. సరే, కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తల గురించి ఇప్పుడు మా సోదరుడు అఖిల సత్యం మాట్లాడారు. ఈ ఎవడి పత్రిక వాడిది, ఎవడి ఇష్టం వాడిది. నిన్న ఒక ఛానల్ అయితే అభ్యర్థుల పేరుతో సహా ప్రకటించేసింది.
చూశాను నేను కూడా. అవును,
వారి వారి వికారాలు వారు వారు అంటే ఎవడికి వాడు నేను రేసులో ముందుండాలని టీఆర్పీ రేటింగ్ల కోసం, దానికి మేము ఎక్కడ బాధ్యత వహిస్తామండి.
అంటే ఇప్పుడు ఎవరిని అడ్డుకట్ట వేసే రోజులు కాదు కదా ఇవి.
కాబట్టి అంటే భారతదేశంలో స్వేచ్ఛ చాలా ఎక్కువ, అందులో వాక్ స్వాతంత్రం మహా ఎక్కువ.
అవును అవును, భారతదేశం ప్రజాస్వామిక దేశం కాబట్టి ఒక సామాన్యుడు పౌరుడు ప్రధానమంత్రిని కూడా విమర్శించే స్వేచ్ఛ ఇక్కడ ఉంది కాబట్టి ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
కాబట్టి దానికి మాకు సంబంధం లేదు. మా అధినేతలు ఇద్దరు కూర్చొని, ఇటు జనసేన అటు తెలుగుదేశం అధినేతలు ఇద్దరు కూర్చొని ఇచ్చే ఉమ్మడి ఆ పత్రికా సమావేశంలో ప్రకటించే స్థానాలను బట్టి నిర్ధారణ జరుగుతుంది తప్పితే ఎవడు ఊహాగానాలు ఈలోపు వాళ్ళు చేసుకోవచ్చు, వారి వారి వికారాలు వాళ్ళు వెళ్ళకపోవచ్చు. ఇక సామాజిక న్యాయము రాజ్యాంగంలోనే సోషల్ జస్టిస్ అని రాయటం జరిగింది పీఠికలో. అయితే సామాజిక న్యాయము, సోషల్ జస్టిస్, సోషల్ ఈక్వాలిటీ, ఇంకొకటి ఉంది సోషల్ ఎంపవర్మెంట్. ఈ పదాలకి అర్థాలు తెలియకుండా అన్నీ కూడా ఒకే పదాలు అనుకున్నట్టుగా, ఒకే అర్థాలు అనుకున్నట్టుగా మాట్లాడే వ్యక్తులు మనం ఏం చేయలేం. సోషల్ జస్టిస్ అంటే తెలుగులో సమన్యాయము, ఇది సాంఘిక న్యాయం. సోషల్ ఈక్వాలిటీ అంటే సమానత్వంతో కూడినది, అన్ని వర్గాలకి కూడా సమానత్వంతో ఈ ఏ విషయంలో అయినా సరే అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమం కానీ ఇతరత్ర ఫలాల్లో కానీ ఇవన్నీ కూడా సమానత్వం ఉండాలి. ఇక సాధికారికత అంటారా, ఆయా వర్గాలు అప్పటి వరకు అణగారి ఉన్న వర్గాలని వాళ్ళు అప్లిఫ్ట్ చేయటం కోసం, అంటే మిగతా జనాలతో సమానంగా వాళ్ళు ఆర్థిక పరిపుష్టి సాధించి సామాజికంగా గౌరవం కూడా సాధించే దిశగా వాళ్ళని తీసుకురావటం. ఈ మూడిట్లో ఇప్పుడు జగన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, ఏ స్టెప్ తీసుకుంది అనేది ఇప్పుడు ప్రశ్న.
మీరు ఒక్కసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ సంవత్సరం నలభై తొమ్మిదవ వ్యక్తిగా కర్పూరి ఠాకూర్ గారిని భారతరత్న అవార్డుకి ఎంపిక చేసింది. ఎందుకు చేసింది అనేది ఒక్కసారి అవలోకనం చేస్తే ఇవాళ మీరు మాట్లాడే టాపిక్ కొద్ది రెలవెన్సీ కూడా వస్తుంది. అతను మంగళ కులంలో పుట్టిన వ్యక్తి, మనం అనుకునే సాధారణ భాష నాయి. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి స్థాయికి ఎదగటమే కాదు, మేము చదువుకునే రోజుల్లో కర్పూరి ఠాకూర్ పేరు అంటే ఇప్పుడులాగా మాధ్యమాలు లేవు, పత్రికలు లేవు, కానీ కర్పూరి ఠాకూర్ పేరు మేము నిత్యం వినేవాళ్ళం. మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు అతని పేరు మేము నిత్యం వినేవాళ్ళం. అంటే ఆ వ్యక్తి ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి దేశవ్యాప్తంగా ఏ రకమైన ప్రభావంతం చూపించాడు. అది అది అభ్యున్నతిలో తీసుకున్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా. అయితే ఆయన కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాటం చేశాడు, కాంగ్రెస్ వ్యతిరేక ముఖ్యమంత్రి అయ్యాడు నిమ్న వర్గాల నుంచి. ఇక ఆయన తీసుకొచ్చిన పలు సంస్కరణలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా వరకు పాటిస్తున్నాయి. ఈబీసీ కోటా తీసుకొచ్చాడు, మళ్ళీ మోస్ట్ బ్యాక్వర్డ్ అందులో మళ్ళీ క్లాసిఫికేషన్ చేశాడు, పాఠశాలలు ఏర్పాటు చేశాడు. ఎవరైతే వర్గాలు విద్యకు దూరంగా ఉన్నాయో ఆ వర్గాలకు విద్య దగ్గర తీసుకెళ్ళడానికి ఆయా ప్రాంతాల పాఠశాలను ఏర్పాటు చేసి వాళ్ళందరినీ విద్య వచ్చేలా చేశాడు. ఇవి సోషల్ ఎంపవర్మెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఎంపవర్మెంట్కి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం లేదు. ఇప్పుడు మా సోదరుడు ఒక లిస్టు చదివాడు, కాకపోతే నేను తొమ్మిది బీసీ మంత్రులు, తర్వాత నలుగురికి రాజ్యసభ సభ్యులు, తొమ్మిది మంది జడ్పీటీలు, అంటే ప్రముఖమైన ప్రముఖమైన చిన్న చితక తీసేయండి, ఇంకా అరవై ఆరు శాతం స్థానిక ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు.
అవును,
మంచిదే. డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఒక బహిరంగ సభలో పెద్దిరెడ్డి ఏం మాట్లాడాడు? ఏ మాట్లాడవా నువ్వు, ఇదేగా అంది. అతను మాట్లాడటానికి జంకుతుంటే మాట్లాడవా నువ్వు, యూట్యూబ్లో వచ్చినాయి అవన్నీ అంటే అక్కడ పదమేమో అతనిది, పెత్తనం ఎవరిది? ఇక చెల్లుబోయిన వేణుగోపాల స్వామి, ఆయనకి ఆయనకి మంత్రి పదవి రాగానే ఎవరు కాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు?
ఏకంగా సాష్టాంగ నమస్కారం చేశారు ఆయన. అవును,
అది ఫోటోలతో సహా వచ్చింది కదా.
అప్పుడు ఆయన సామాజిక వర్గం కూడా పెద్ద ఎత్తున గొడవ చేసింది, మా సామాజిక వర్గ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నాం అంటూ గోదావరి జిల్లాలో.
ఆయా ఎస్ అసలు వీళ్ళందరికన్నా ముందు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు వైసీపీలో, ఆర్థర్ అని.
దళితుడు. అతను నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాల కింద గళమెత్తాడు.
నందికొట్కూరు నందికొట్కూరు ఎమ్మెల్యే. అవును
ఎస్, ఈరోజు అతనికి టికెట్లు అనుకుంటే అది వేరే విషయం. ఇక హోం మంత్రులు ఉన్నారు, కీలకమైన పదవులు లేక రాజ రాజకీయంగా గాను బా బాధ్యతల దృష్ట్యా కూడా ఈ హోం మంత్రులకి అత్యంత కీలకమైన శాఖ law and order. Law and order ఎవరితో చేతిలో ఉంటే వాళ్ళ చేతిలో పోలీస్ యంత్రాంగం మొత్తం రాష్ట్రంలో ఉంటుంది, డీజీపీ దగ్గర నుంచి కింద స్థాయి కానిస్టేబుల్ వరకు. మరి home minister minus law minister law and order. ఇప్పుడు ఆ హోం మంత్రికి ఉన్న అధికారాలు ఏంటి? గతంలో చంద్రబాబు నాయుడు మనం విమర్శించాం కదా, అప్పటి హోంమంత్రి కానిస్టేబుల్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే కెపాసిటీ లేదని.
అవును.
మరి మీ హోంమంత్రులు ఏంటి? అసలు మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇన్ఛార్జ్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పోలీస్ యంత్రాంగం అంతా జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది. కాబట్టి హోంమంత్రులుగా దళితులు పెట్టి పెత్తనం నీ చేతిలో పెట్టుకున్నావు. దీన్ని సోషల్ జస్టిస్ అంటావా? ఇది మౌలికమైన ప్రశ్న. అనిల్ కుమార్ యాదవ్ ఒక బీసీ వర్గానికి చెందినవాడు, ఉత్సాహవంతుడు, చాలా అనర్గళంగా నోరు తెరిస్తే అసలు నోరు మూయటం అనేది కష్టం. అతనికి నోటి పారుదల మంత్రి, నీటి పారుదల కన్నా నోటి పారుదల మంత్రి అనే పేరు బాగా వచ్చింది. కానీ అతనికి అతని శాఖ మీద ఏ రోజున పట్టు వచ్చి శాఖకు సంబంధించిన నిధులు వెచ్చించి ఒక్క నీటిపారుదల ప్రాజెక్టును కంప్లీట్ చేశాడు. మరి ఆ బీసీకి మంత్రి పదవి ఇచ్చి ఏమి సాధించినట్లు? ఇక్కడ నేను చెప్పదలుచుకున్న స్థూలమైన మౌలికమైన విషయం ఏంటంటే, పదవులు ఇచ్చేయటమే సోషల్ జస్టిస్ అంటే. ఎర్రమందారం అనే సినిమా ఒకటి వచ్చింది, మీరు అందరికి తెలుసో లేదో, మీరు చూసుంటారో లేదో. రాజేంద్ర ప్రసాద్ సీతారామయ్య గారు మనవరాలు వచ్చిన టైంలోనే ఎర్రమందారం సినిమా వచ్చింది. అందులో ఏంటంటే రాజ్యాంగం ప్రకారం ఆ పల్లెటూరులో అప్పటి వరకు పెత్తందారి పెత్తనం చేసేవాడు. ఆ రిజర్వేషన్లో భాగంగా ఆ సారికి ఎస్సీలకు వస్తుంది అక్కడ ప్రెసిడెంట్ పదవి. అప్పుడు దాకా తన దొడ్లో పనిచేసే ఒక ఎస్సీకి అంటే చాలా మంది గురించి ఆలోచిస్తాడు, ఎవరు దళితుడికి ఇవ్వాలని, అందరూ ఎదురు తిరుగుతారని ఒక అవగాహన వచ్చిన తర్వాత, ఫిల్టర్ చేసిన తర్వాత తన దొడ్లో పనిచేసే రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ ఇస్తున్న క్యారెక్టర్ ఇస్తున్న ఆ దళితుడికి పిలిచి ప్రెసిడెంట్ పదవి కట్టబెడతాడు. కట్టబెట్టిన తర్వాత ఏం చేస్తాడు? చెక్కు ఇచ్చి చెక్కులో సంతకాలు పెట్టరా అంటాడు. ఆ చెక్కు బుక్ తీసి తన దగ్గర రాసుకుంటాడు. మళ్ళీ దాని మీద ఆ డబ్బులు విడుదల కోసం పెట్టి తన ఆ పొలం తోట తోట కొనరానికి పంపిస్తాడు. అంటే ప్రెసిడెంట్ ఏమో ఒక దళితుడు, ఎందుకు రాజ్యాంగం వచ్చింది కాబట్టి వచ్చాడు, కానీ పెత్తనం ఎవరిది? మీరు ఎవరైనా సరే ఆ సినిమా చూస్తే
ఇప్పుడు రేపు టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే సో ఇలాంటి పరిస్థితుల్లో చూడొచ్చా, లేకపోతే అందరికీ పదవులతో పాటు పవర్స్ కూడా ఇచ్చేస్తారా?
తెలుగుదేశం గురించి నేను చెప్పను, ఎందుకంటే తెలుగుదేశం ప్రతినిధి చెప్తారు. జనసేన గురించి అయితే నేను చెప్పగలను, చెప్తాను కూడా. జనసేన అటువంటి ఇది చేయదు. మా జనసేనకి ఏంటంటే సమాన అవకాశాలు ఇవ్వటమే కాదు, సాధికారికత కూడా తీసుకురావాలి. ఒక బీసీకో ఒక ఎస్సీకో లేకపోతే ఒక మైనారిటీకో పదవి ఇచ్చినంత మాత్రం కాదు, వాళ్ళు ఆ పదవిని ఉపయోగించుకొని తమ వర్గాలను పైకి తీసుకురావాలి. ఇది అంబేద్కర్ చెప్పిన విధానం. ఆ విధానానికి మేము నాంది ప్రస్తావన చేస్తాం. మీకు సోషల్ జస్టిస్ అనే దానికి అతిపెద్ద ఉదాహరణ మన ఆంధ్ర రాష్ట్రంలో చిరంజీవి గారు
అవును,
రెండు వందల తొంభై స్థానాల్లో నూట నాలుగు స్థానాలు బీసీలకి, మిగతా వర్గాల వారికి, అణగారిన వర్గాలకి ఇచ్చాడు.
బీసీలకు ఇచ్చారు.
మొదటి ప్రయోగం చేశాడు. ఈ యొక్క ఈ సామాజిక న్యాయం అనే ఒక దీ సిద్ధాంతానికి నాంది ప్రస్తావన చేసింది తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి గారు.
అయినా అయినా సరే ప్రజారాజ్యం కాపుల పార్టీగా ముద్రపడింది. నూట నాలుగు స్థానాలు బీసీలకు ఇచ్చిన పార్టీ.
వేస్తారు సార్, ఎందుకంటే ఇది ఒక బలహీనులు, కాపులు అనేవారు బలహీనులు, ఐకమత్యం లేని వారు కదా. వీళ్ళు జల్లెడ లాంటి వాళ్ళు, ఏదైనా జారిపోతుంటది. మిగతా వాళ్ళు పిడికిల్ లాంటి వాళ్ళు కదా, తక్కువ సంఖ్యలో ఉంటాం కాబట్టి వాళ్ళు పిడికిల్లాగా ఉంటారు, వాళ్ళ చేతిలో చేతి జారదు.
రైట్ రైట్ రైట్
అందుకనే కొన్ని వర్గాలు, అంటే ఇప్పుడు ఆ వర్గాల పేర్లు నేను తీయదలుచుకోలేదు, కొన్ని వర్గాల వారు రాజ్యాధికారం చలాయించారు. కానీ సమయం మారింది. ఇప్పుడు ఎనభై శాతం ఉన్న ఈ జనాభా ఇప్పుడు అధికారంలో పాలు పంచుకోవడమే కాదు, అధికార ఫలాలు తీసుకోవటమే కాదు, సామాజికంగా ఎదగటము, సామాజికంగా సాధికార సాధన దిశగా అడుగులు వేయబోతున్నాయి.
రైట్ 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 మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి.
అది ఇరవై నాలుగు తర్వాత జరగబోతుంది.
మనతోటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోడపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.